ఒక అద్భుత కథ, భాగ్యం, బలం మరియు మాట యొక్క శక్తి. ప్రాచీన కాలంలో శాంతమైన ఒక అడవి మధ్యలో ఆకాశాన్ని అంటే ఒక అతిపెద్ద మర్రి చెట్టు నిలబడి ఉండేది. దాని గుండెలో గూడు కట్టుకున్న ఒక గ్రద్ద తన పదునైన కళ్లతో చుట్టూ ఉన్న ప్రతి కదలికను గమనిస్తూ ఉండేది. ఆ చెట్టుకు కొద్ది దూరంలో ఒక చిన్న పుట్టలో ఒక పాము నివసిస్తూ ఉండేది. ఎప్పుడూ భయంతో జీవిస్తూ గ్రద్ద యొక్క నీడలో తన ప్రాణాలను కాపాడుకునే ప్రయత్నంలో ఉండేది. ఒకరోజు గౌతమ బుద్ధుడు తన శిష్యులకు జీవిత సత్యాలను బోధిస్తున్న సమయంలో ఒక శిష్యుడు ఆసక్తిగా మూడు లోతైన ప్రశ్నలు అడిగాడు. ఎవరి అదృష్టం వల్ల అన్నం లభిస్తుంది? ఈ ప్రపంచంలో అసలు బలవంతుడు ఎవరు? మరియు ఇచ్చిన మాటను తప్పితే ఏమవుతుంది? బుద్ధుడు మందహాసంతో, నీ ప్రశ్నలు గొప్పవి. ఈ సమాధానాలను ఒక కథ ద్వారా తెలుసుకో. జాగ్రత్తగా విను, నీ మనసు స్పష్టతను పొందుతుంది అని చెప్పాడు. అడవిలోని ఆ పాము యొక్క భయం. ఆ అడవిలో ఆ మర్రి చెట్టు యొక్క గొప్ప కొమ్మల మధ్య గ్రద్ద రాజ్యమేలేది. దాని దృష్టి పాము పైనే ఉండేది. పాము పుట్టనుంచి బయటకు రావాలని ఆలోచించిన ప్రతిసారీ గ్రద్ద దానిపై దాడి చేయడానికి సిద్ధంగా ఉండేది. పాము భయంతో వణుకుతూ తన పుట్టలోనే దాక్కునేది. రోజులు గడిచాయి. ఆకలితో అలమటిస్తున్న పాము ఒక్కసారి కూడా బయటకు రాలేకపోయింది. దాని మనసులో ఒకే ఆశ, మహారాజు విక్రమాదిత్యుడు ఇక్కడికి వస్తే నా కష్టాలన్నీ తొలగపోతాయి. ఆ మార్గంలో వెళ్లే ప్రతి ఒక్కరిని పాము వేడుకుంది, దయచేసి విక్రమాదిత్యుడిని ఇక్కడికి తీసుకురండి. అతను నన్ను కాపాడగలడు. కాని ఎన్ని రోజులు గడిచినా ఆ సమాచారం మహారాజు వరకు చేరలేదు. ఒకరోజు అడవిలో నడుస్తున్న విక్రమాదిత్యుడి అడుగుల శబ్దం పాముకు వినిపించింది. భయంతోనూ ఆశతోనూ పాము పుట్టలోంచి బయటకు రాకుండానే అరిచింది, మీరెవరో నాకు తెలియదు, కాని దయచేసి మహారాజు విక్రమాదిత్యుడిని తీసుకురండి. విక్రమాదిత్యుడు ఆ గొంతును విని ఆశ్చర్యంతో నిలబడ్డాడు. నేనే విక్రమాదిత్యుడిని. నీ కష్టం ఏమిటి? నీకు ఎలా సాయం చేయగలను? అని అడిగాడు. పాము తన బాధను వివరించింది. మహారాజా, ఈ గ్రద్ద నన్ను చంపడానికి ప్రతిక్షణం ఎదురుచూస్తోంది. నేను బయటకు వచ్చిన ప్రతిసారీ అది దాడి చేస్తుంది. నాకు ఆకలితో బాధగా ఉంది. దయచేసి నన్ను ఈ ప్రమాదం నుంచి కాపాడండి.
విక్రమాదిత్యుడు దయామయుడై, సరే, నిన్ను ఈ అడవిలో దూరంగా ఉన్న సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్తాను అని హామీ ఇచ్చాడు. కాని పాము భయపడింది. లేదు మహారాజా, గ్రద్ద నన్ను అనుసరిస్తుంది. ఒక ఉపాయం చెప్తాను, నన్ను మీ కడుపులో పెట్టుకోండి. అప్పుడు గ్రద్దకు నేను ఎక్కడున్నానో తెలియదు. మీరు నన్ను సురక్షిత ప్రదేశానికి తీసుకెళ్లిన తర్వాత నేను బయటకు వస్తాను. విక్రమాదిత్యుడు తన ధర్మాన్ని నమ్మి పాము చెప్పిన ఉపాయాన్ని ఒప్పుకున్నాడు. పాము అతని కడుపులోకి చేరింది. విక్రమాదిత్యుడు అడవిలో నడవడం మొదలుపెట్టాడు. కొంత దూరం తర్వాత ఒక పచ్చని, నిశ్శబ్దమైన ప్రదేశానికి చేరుకున్నాడు. సర్పమా, ఇక బయటకురా. ఇది సురక్షితమైన ప్రదేశం. ఇక్కడ నీకు ఏ గ్రద్దా హాని చేయదు అని పిలిచాడు. కాని పాము దుర్మార్గంగా నవ్వుతూ, లేదు మహారాజా, మీ కడుపులో నాకు దొరికిన ఆనందం ఎక్కడా దొరకలేదు. నేను ఇక బయటకురాను. విక్రమాదిత్యుడు షాక్ అయ్యాడు. నీవు నాకు మాట ఇచ్చావు, ఇప్పుడు ఎందుకు మాట తప్పుతున్నావు అని అడిగాడు. పాము చల్లగా, నేను ఇక్కడే ఉంటాను, ఇది నా నిర్ణయం అని సమాధానం చెప్పింది. పాము యొక్క విషం విక్రమాదిత్యుడి శరీరాన్ని బలహీనపరిచింది. ఒకప్పుడు అడవులను జయించిన ఆ గొప్ప రాజు ఇప్పుడు నీరసంగా, రక్తం కారుతూ, దుర్వాసనతో కూడిన ఒక చిన్న కుటీరంలో ఆశ్రయం పొందాడు. అతని హృదయం నిరాశతో నిండిపోయింది. కాని అతను పోరాడటం మానలేదు. చిత్రరేఖ యొక్క ధైర్యం. ఇదే సమయంలో శ్రావస్తి రాజ్యంలో రాజు తామధ్వజుడు తన ముగ్గురు కూతుర్లతో ఒక ప్రశ్న వేశాడు. మీరు ఎవరి అదృష్టం వల్ల భోజనం చేస్తున్నారు? ఇద్దరు కూతుర్లు భయపడి, మీ భాగ్యం వల్ల నాన్న అని సమాధానం చెప్పారు. కాని పెద్ద కూతురు చిత్రరేఖ ధైర్యంగా, లేదు నాన్న, మేము మా సొంత భాగ్యం వల్ల భోజనం చేస్తున్నాము అని చెప్పింది. ఈ మాట తామధ్వజుడిని కోపంతో రగిలించింది. అతను తన కూతురిని శిక్షించాలని నిర్ణయించాడు. తామధ్వజుడు బ్రాహ్మణులను పిలిచి, నా ఇద్దరు కూతుర్లకు గొప్ప రాజులను వెతకండి, కాని చిత్రరేఖకు ఒక బలహీనమైన వ్యక్తిని వెతకండి అని ఆదేశించాడు. బ్రాహ్మణులు రాజ్యమంతా తిరిగే చివరికి ఆ అడవిలో విక్రమాదిత్యుడిని చూశారు. అతని బలహీనమైన రూపాన్ని చూసి ఇతనే సరైన వరుడు అని నిర్ణయించారు. చిత్రరేఖను అడవికి తీసుకెళ్లి విక్రమాదిత్యుడితో వివాహం జరిపించారు. చిత్రరేఖ ఒక పతివ్రత, తన భర్త బలహీన స్థితిలో ఉన్నప్పటికీ అతనికి అంకితభావంతో సేవ చేస్తూ ఉండేది. ఆమె హృదయంలో ఎప్పుడూ ఆశ ఉండేది, తన భర్తను ఆరోగ్యవంతుడిని చేయాలని. ఇదే సమయంలో ఆమె సోదరీమణులు రాజభవనాలలో సుఖసౌకర్యాలను అనుభవిస్తూ ఉన్నారు.
ఒక రహస్యం మరియు ఒక పరిష్కారం. ఒక రాత్రి విక్రమాదిత్యుడు నిద్రపోతున్న సమయంలో చిత్రరేఖ ఒక అద్భుత సంఘటనకు సాక్షిగా నిలిచింది. కుటీరం దగ్గరలోని మరొక పాము పుట్టనుంచి ఒక పాము బయటకు వచ్చి విక్రమాదిత్యుడి కడుపులోని పాముతో వాదించసాగింది. దుష్టుడా, నీవు మాట ఇచ్చి మహారాజును మోసం చేశావు. నీ వల్ల అతను బలహీనపడ్డాడు. గంగాజలం తాగితే నీవు ఒక్క క్షణంలో చనిపోతావు అని అది హెచ్చరించింది. విక్రమాదిత్యుడి కడుపులోని పాము ఎదురు తిరిగింది. నీ చావు గురించి నాకు తెలుసు. రావి చెట్టు నూనెను వేడిచేసి నీ పుట్టలో పోస్తే నీవు చనిపోతావు. ఆ తర్వాత నీ పుట్టను తవ్వితే బంగారం లభిస్తుంది. చిత్రరేఖ ఈ సంభాషణను రహస్యంగా విని తన భర్తను కాపాడే మార్గం కనుగొంది. ఆమె వెంటనే ఒక ముని ఆశ్రమానికి వెళ్లి గంగాజలం కోసం వేడుకుంది. మహర్షి, నా భర్త కడుపులో ఒక పాము ఉంది. గంగాజలం దానిని నాశనం చేస్తుందని విన్నాను అని చెప్పింది. ముని ఆమె ధైర్యాన్ని మెచ్చి గంగాజలం ఇచ్చాడు. చిత్రరేఖ ఆ జలాన్ని విక్రమాదిత్యుడికి తాగించింది. కొద్ది క్షణాల్లో అతని కడుపులోని పాము చనిపోయింది. విక్రమాదిత్యుడి శరీరం బలం పుంజుకుంది. అతని కళ్లలో మళ్లీ ఆ రాజసం కనిపించింది. బంగారం మరియు ఒక కొత్త జీవితం. చిత్రరేఖ తన భర్తను పూర్తిగా కాపాడాలని నిర్ణయించింది. ఆమె విక్రమాదిత్యుడిని రావి చెట్టు నూనె తెమ్మని అడిగింది. ఆమె పట్ల అతనికున్న ప్రేమతో అతను వెంటనే నూనెను తెచ్చాడు. చిత్రరేఖ ఆ నూనెను వేడిచేసి సమీపంలోని పాము పుట్టలో పోసింది. ఆ పాము చనిపోయింది. విక్రమాదిత్యుడు ఆ పుట్టను తవ్వగానే అక్కడనుంచి బంగారం ధగధగలాడుతూ బయటకు వచ్చింది. చిత్రరేఖ ఆ బంగారంతో, మహారాజా, నా తండ్రి నన్ను అవమానించి బలహీనుడిగా భావించిన వ్యక్తితో పెళ్లి చేశారు. కాని నా భాగ్యం వల్ల నీవు ఒక పరాక్రమవంతుడివి. ఈ అడవిలో ఒక అద్భుతమైన కోట నిర్మిద్దాం అని చెప్పింది. విక్రమాదిత్యుడు ఆమె ధైర్యాన్ని, ప్రేమను మెచ్చుకుని ఆ అడవిలో ఒక గొప్ప కోటను నిర్మించాడు. ఒక రాజ్యం యొక్క పునరాగమనం. ఇదే సమయంలో తామధ్వజుడి రాజ్యం శత్రువుల చేత ఆక్రమించబడింది. అతను తన కుటుంబంతో అడవిలోకి పారిపోయాడు. ఆకలితో, నిరాశతో అతను విక్రమాదిత్యుడి కోట వద్దకు చేరుకున్నాడు. చిత్రరేఖ తన తండ్రిని గుర్తించి గౌరవంగా ఆహ్వానించింది. నాన్న, నేను నా భాగ్యం వల్లే ఈ సుఖాన్ని పొందాను. నీవు నన్ను బలహీనుడిగా భావించిన వ్యక్తితో పెళ్లి చేశావు. కాని నా భర్త ఒక గొప్ప యోధుడు అని చెప్పింది. తామధ్వజుడు తన తప్పును గుర్తించి క్షమాపణ కోరాడు. విక్రమాదిత్యుడు తన మామగారి రాజ్యాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి యుద్ధానికి వెళ్లాడు. శత్రురాజును ఓడించి తామధ్వజుడికి అతని రాజ్యాన్ని తిరిగి ఇచ్చాడు.
బుద్ధుడి బోధన. ఈ కథను చెప్పి ముగించిన బుద్ధుడు తన శిష్యుల వైపు చూసి, ఇప్పుడు నీ ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి. ఒకరు తమ భాగ్యం వల్లనే జీవిస్తారు. చిత్రరేఖ తన భాగ్యంతో విజయం సాధించింది. ఈ ప్రపంచంలో బలమైనది సమయం. విక్రమాదిత్యుడు బలహీనుడిగా ఉన్న సమయంలో పాము అతన్ని ఆక్రమించింది. కాని గంగాజలంతో అతను మళ్లీ బలవంతుడయ్యాడు. మరియు ఇచ్చిన మాటను తప్పిన పాముకు ఏ గతి పట్టిందో అలాంటి వారికి అదే గతి పడుతుంది. శిష్యులు ఈ కథలోని సత్యాలను గ్రహించి ఆనందంతో మునిగపోయారు. ఈ కథ భాగ్యం, బలం మరియు మాట యొక్క శక్తిని మనసుకు హత్తుకునేలా చెప్పింది.